హాయ్ ఎవ్రీవన్, ఈరోజైతే పిల్లలు స్కూల్లో బ్యాగులు బుక్కులు ఇచ్చారు. ఇదైతే నా పెద్ద కూతురుది, ఇది నా చిన్న కూతురుది. బ్యాగులు అయితే సూపర్గా ఉన్నాయి. వీటికి నెంబర్స్ కూడా ఉన్నాయి, ఒక్కొక్క నెంబర్ ప్రకారం ఇచ్చినట్టున్నారు. అన్ని బుక్కులు కూడా కొన్ని వాళ్ళు ఇచ్చేసినారు. బ్యాగులు అయితే క్వాలిటీగా బాగున్నాయి. ఇదైతే యూనిఫామ్ చూపిస్తాను. ఇదైతే కలర్ బాగున్నది. ఇది వచ్చి బయట అయితే రెండున్నర మీటర్ మైలు ఇచ్చారు ఒక్కొక్క బయటికి. ఇది టాప్కి, ఇది ప్యాంట్కి. ఇది బాగున్నది. ఇది పెద్ద పాపటి గుడ్డలు, ఇది చిన్న పాపటి. ఇది సొక్కాయి కుట్టేకి, కింద ఇది మిడ్డీ టైప్ కుట్టేదానికి. ఇది క్వాలిటీ కూడా గుడ్డ బాగున్నది, మందంగా అన్నీ బాగున్నాయి. ఇదైతే ఇప్పుడు బూట్లు ఇచ్చారు చూపిస్తాను. చిన్నపిల్లటి బూట్లు, బూట్లు అన్నీ బాగున్నాయి. సాక్స్లు నాలుగు జతలు ఇచ్చారు. ఇవైతే రెండు జతలు ఇవి అయితే షూస్ అన్నమాట. బాగున్నాయి, కింద కూడా గుచ్చుకోకుండా అన్నీ బాగున్నాయి. ఇక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియో దొరుకుతుంది. Bye bye.